Hi అండి, welcome to Suji V R Vlogs అండి. ఈరోజు వచ్చి saggubiyyam semiya payasam చేసుకుందామండి. ఇది పండగల పూట చేసుకుంటారు కదండి, ఆ రెసిపీ చేస్తున్నాను. ఇక అర గ్లాస్ సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇవి వచ్చి ఇక నానబెట్టుకున్నాను మూడు గంటలు నానబెట్టి ఇలా కడిగాను. ఇక ఉడికిపోయినాయి, అదే నానిపోయినాయి అండి, సారీ నానిపోయినాయి. ఇలా నానాలి. ఒక అరకప్పు వేసుకుంటే ఈ కప్పు అవుతాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. ఇవన్నీ కొంచెం నెయ్యి వేసుకుందాం. దాన్ని కాగనిచ్చి ఇవన్నీ కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు అవి వేసుకోవచ్చండి ఉంటే, నా దగ్గర లేవు అందుకే వేసుకోలేదు. ఇవన్నీ వేగిపోయినాయి, తీసేస్తున్నాను. ఇక కప్పు సేమియా తీసుకున్నాను, ఇవి కూడా వేసుకున్నాను దీంట్లో. ఇవన్నీ వేగినాయి, ఇలా వేగితే చాలు. ఇప్పుడు ఇవి కూడా తీసుకుందాం మనం ఒక పక్కకి. నేను రెండు కప్పులు నీళ్ళు పోసుకుంటున్నాను. ఒకటి, ఇది రెండోదండి, రెండు, మూడు కప్పులు పాలు పోసుకుందామండి. ఇవి అయితే కాగనిద్దామండి. కాగినాక అప్పుడు ఈ ఉడికేటప్పుడు మనం నీళ్ళు కాగేటప్పుడు ఈ సగ్గుబియ్యం వేసుకుందాం. అందాక పాలు ఇప్పుడు వచ్చేసి సగ్గుబియ్యం వేసుకుందాం.
కొంచెం.
ఇవి కొంచెం ఉడకనిద్దామండి. ఈ saggubiyyam payasam హెల్దీ రెసిపీ అండి. పంచదారతో కాకుండా నేను వచ్చి బెల్లంతో చేసుకుంటున్నాను.
ఫస్ట్ ఈ బెల్లం అయితే కరగబెట్టేసేద్దాం.
వన్ కప్ వేసుకుందాం, ఇంకొక అరకప్పు వేసుకుందామండి.
అందుకని
ఇదిగోండి అరకప్పు, కప్పున్నర వేసుకున్నాను నేను. ఇప్పుడు దీంట్లో కొంచెం నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టుకుందాం. పొయ్యి మీద పెట్టి పొయ్యి వెలిగించుకొని దాన్ని కరగబెట్టుకుందామండి.
పొయ్యి మీద
ఏమన్నా చెత్త చెదారం ఉంటే వడకట్టుకొని పోసుకుందాం ఆ పాటిని. ఎందుకని ఎలా ఉడికిపోయినాయి సగ్గుబియ్యం, చాలా బాగా కనపడుతున్నాయండి, అసలు భలే ఉంది.
ఇక్కడ సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినాయండి.
సేమియాలండి ఇందాక వేపుకున్నాం కదా.
ఇదిగోండి, ఇలా ఉడుకుతున్నాయి సగ్గుబియ్యం కూడా. బెల్లం కూడా కాగిందండి, వేస్తాను. ఎందుకండి నేనైతే ఇప్పుడు పొయ్యి కట్టేసుకుంటున్నాను చూడండి. పొయ్యి కట్టేసి బెల్లం వేయాలండి. కొంచెం ఆరనిద్దాం. ఇదిగోండి, ఇప్పుడు బెల్లం పోసుకుందాం. డస్ట్ అయితే ఏమి రాలేదండి, తిప్పుకుందాం.
ఇది
ఇదిగోండి, ఇప్పుడు జీడిపప్పులు, కిస్మిస్లు, కొబ్బరి ముక్కలు వేసేసుకుందాం. టేస్ట్ కోసం కొంచెం యాలక్కాయ పొడి వేసుకుందాం.
టేస్ట్ కోసం కొంచెం యాలకుల పొడి కూడా వేసేసుకుని దీన్ని మొత్తం నీట్గా కలిపేసుకుందామండి. బెల్లం పాకం కూడా మనం కాచుకున్నది వేసేసాం కదా.
బాగా సరిపోయిందండి బెల్లం మాత్రం చాలా చక్కగా ఉంది, బాగుంది. ఇవ్వండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ గిన్నెలో సర్వింగ్ చేసుకుందాం.
సో ఇక్కడైతే మనకి టేస్టీగా బెల్లం పాయసం రెడీ అయిపోయింది. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు సుజీస్ విఆర్ వ్లాగ్స్కి.
టేస్ట్.